Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
వేదకాలంలో వచక్ను అనే గొప్ప మహర్షి ఉండేవాడు. ఈయన కుమార్తె గార్గి వాచక్నవి. ఈమె శాస్త్ర అధ్యయనం చేసి గృహస్థాశ్రమాన్ని స్వీకరించక బ్రహ్మవాదినిగా ప్రసిద్ధిగాంచింది. అవి జనక మహారాజు మిథిలా నగరాన్ని పరిపాలిస్తున్న రోజులు. అతని కొలువులో బ్రహ్మ జ్ఞాన సంపన్నులైన తొమ్మిదిగురు ఋషులు నవరత్నాలుగా పిలువబడేవారు. వారిలో ఒకరు జ్ఞాన ప్రవీణ స్త్రీమూర్తి గార్గి వాచక్నవి. ఋగ్వేదంలో ఈమె చెప్పిన స్తోత్రాలు అనేకం ఉన్నాయి. ఆ రోజుల్లో బ్రహ్మజ్ఞానానికి సంబంధించిన తార్కిక సభల్లో ఈమె ముందుండేవారు. గురుకులాలలో ఆచార్య పదవిలో విద్యాబోధన గావించింది. బృహదారణ్యకోపనిషత్తు ఆరు మరియు ఎనిమిదవ బ్రాహ్మణంలో ఈమె జ్ఞాన పటిమను వెల్లడింపజేసే సందర్భం ఇప్పుడు మనం చూద్దాం. ఒకరోజు జనకుడు బహుదక్షిణ యాగం చేసి అక్కడ ఉన్న బ్రాహ్మణులలో ఎవరు అత్యంత శ్రేష్టమైన వారో తెలుసుకోదలిచాడు.
పూజ్య బ్రాహ్మణులారా, ఇక్కడ ఉన్న గోవుల కొమ్ములకు వంద బంగారు నాణెములు ఉన్న సంచులు కట్టబడ్డాయి. మీ అందరిలో అత్యంత జ్ఞాని అయిన వారు ఎవరో వచ్చి ఈ వెయ్యి ఆవులను తీసుకువెళ్ళగలరు.
సామశ్రవ, ఈ గోవులను మన ఆశ్రమానికి తోలుకుపోండి.
వీరికి ఇంత ధనాశ?
ఇతనికి ఇంత అహంకారమా?
నిజంగానే నీవు బ్రహ్మవేత్తవా?
యాజ్ఞవల్క్య, నీవే అధికుడునని గర్వము కాదు కదా?
సభలోని బ్రాహ్మణులందరికీ నా నమస్కారం. నేను అధికుడనని చెప్పుకోవడం లేదు. ఈ గోవులు నా ఆశ్రమానికి అవసరం, అందుకని తీసుకుపొమ్మన్నాను. మీలో ఏ ఒక్కరు కాని అందరూ కాని ఒకటి కాని అనేకం కాని నన్ను ప్రశ్నలు వేయవచ్చును.
ఒకరి తర్వాత ఒకరు ఆయనను ప్రశ్నించడం మొదలుపెట్టారు. అశ్వలుడు, భుజ్యుడు, ఉషస్థుడు, కహోలుడు అనే మునులు యాజ్ఞవల్కుని బ్రహ్మము గురించి ప్రశ్నలు అడిగి విరమించుకున్నారు. అటువంటి సందర్భంలో గార్గి అత్యంత సాహసంతో యాజ్ఞవల్కుడిని ప్రశ్నించడానికి ముందుకు వచ్చింది.
పండితులందరినీ నిరస్తులను చేసినటువంటి ఓ యాజ్ఞవల్క మహర్షి, మీ జ్ఞానానికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు నా ప్రశ్నలకు సమాధానమివ్వండి. కస్మిన్ను కల్వాప ఓతస్య ప్రోతాశ్యేతి. ఈ కనిపించే సృష్టి అంతా జలముచే ఓతప్రోతముగా వ్యాపింపబడి ఉన్నది. జలముకు ఈ వ్యాపించే లక్షణం ఎక్కడి నుండి వచ్చినది?
వాయో గార్గేతి, వాయువు నుంచి వచ్చింది గార్గి.
వాయువుకు ఆ శక్తి ఎక్కడి నుండి వచ్చింది?
అంతరిక్షం నుంచి.
అంతరిక్షముకు ఆ శక్తి ఎక్కడి నుండి వచ్చింది?
గంధర్వలోకం నుంచి.
గంధర్వలోకానికి?
ఆదిత్యలోకం నుంచి.
ఆదిత్యలోకమునకు?
చంద్రలోకము నుండి. చంద్రలోకమునకు నక్షత్రలోకము నుండి, నక్షత్రలోకమునకు దేవలోకము నుండి, దేవలోకమునకు ఇంద్రలోకము, ఇంద్రలోకమునకు ప్రజాపతి లోకము, ప్రజాపతి లోకము నుండి బ్రహ్మలోకము. ఇదే సృష్టి రచనా సామర్థ్యమునకు కేంద్రము.
దానిని గురించి తెలపండి.
వేటి ద్వారా ఈ బ్రహ్మాండములు నిర్మింపబడతాయో అది బ్రహ్మలోకం.
బ్రహ్మలోకము దేనితో అల్లుకొని కప్పబడి ఉంది? ఏ శక్తితో ఓతప్రోతమై ఉంది?
బ్రహ్మాండమున్నంత వరకు జ్ఞానం బాహ్యమైనది, తరువాత వాక్యాతీతమైనది. నువ్వు ప్రశ్నల తర్వాత ప్రశ్నలు సంధించకు, ఇంతకంటే ఎక్కువ అడగకు, నీ తల తెగి పడనీకు.
హే మహర్షి, శాస్త్రగమ్యమైన దేవతా విషయమును ఆచార్య పరంపర ద్వారా అడిగి తెలుసుకోదగినది. దీనిని అనుమానముతో అడగకూడదని నాకు మీ మాట ద్వారా తెలియచేస్తున్నారని అర్థమయ్యింది. నేను ఇక విరమించుకుంటున్నాను. హే మహారాజా, పండితువర్యులారా, యాజ్ఞవల్క మహర్షి జ్ఞానానికి నేను తల వంచి నమస్కరిస్తున్నాను. వీరు ఇక్కడ ఉన్న అందరిలోకి శ్రేష్ఠులు.